గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద, వాళ్ళ కుటుంబం మీద ఒక కసి. మూర్ఖులు బీజేపీ నాయకులు. రాహుల్ గాంధీ గారి కుటుంబము కాశ్మీరు పండితులు, బ్రాహ్మణులు, అదొక చరిత్ర. పదే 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 కాంగ్రెస్ పార్టీ చెప్తూనే ఉన్నాం. ఇప్పుడున్న జనరేషన్ కూడా నేను చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి కుటుంబము, వాళ్ళ అత్త మామ తాతలు ముత్తాతలు వాళ్ళంతా బ్రాహ్మణ కుటుంబము, పండితులు, కాశ్మీర్ పండితులు. జ్ఞానాన్ని తెచ్చుకోండి.